హాయ్ అండి. చూస్తున్నారు కదండి, మూడు కోతుల్లాగా ఇక కూర్చున్నామంటే మనము మన మీదకి ఎక్కేస్తూ ఉంటాయి. కొంచెం ఇట్లా మనము కనిపించామంటే చాలు ఉరుక్కుంటూ వస్తాయి, మీదనే కూర్చుంటాయి. అవి చూస్తున్నారు కదా, పిట్టలవి సౌండ్ వస్తుంది, ఆ పిట్టల్ని చూస్తున్నారు వీళ్ళు. చిన్న గూ గూళ్ళలాగా డబ్బా చేసి పెట్టానండి పిట్టల కోసము. అవి కూడా ఎప్పుడు పిల్లల్ని పెడుతూనే ఉంటాయి పిట్టలు కూడా. ఇగో పిట్టెలు, పిల్లులు, కుక్కలు ఇవన్నీ ఉంటాయి మా దగ్గర. కొంచెం మూగజీవాలంటే కొంచెం ప్రేమ ఎక్కువ, కొంచెం పిచ్చనే చెప్పుకోవచ్చు <laughs> మూగజీవాలంటే. ఏమో అదొక సరదా సంతోషం అంతే. వీటిని చూస్తూ ఉంటే, వీటితోటి ఆడుకుంటూ ఉంటే. పిట్టలు కూడా చాలా పిల్లల్ని అయితే పెడుతూనే ఉంటుందండి. అదిగోండి మా నీతు ఉంది కదా, మా నీతు కూడా ఏమీ అనదు పిల్లుల్ని. అది చూడండి ఎట్లా జంప్ చేస్తూ ఎట్లా ఆడుకుంటున్నాయో. ఆడ మోరి ఉంది కదా, మోరీలో చేయబెట్టి దాంట్లో రాయో ఏదో ఒకటి వేసి ఇట్లా గెలుకుతూ ఉంటారు. అది ఎట్లా ఆడుతున్నారు చూడు, గాల్లోనే ఎగురుతారు అసలు, నిజంగా గాలిలోనే ఎగురుతుంటారు. అది ఎట్లా వస్తుంది చూస్తున్నారు చూడండి. ఆ ముక్కు చూడండి ఎంత ఎర్రగా ఉందో. అదిగో పైనకే ఎక్కడమే, పైనకి ఎక్కి ఆడుకోవడమే. అదిగో కానీ భలే టైంపాస్ అవుతుందండి పిల్లల పిల్లి పిల్లల దగ్గర కూర్చున్నామంటే. అదిగో ఎట్లా గో అవి ఆడుకుంటున్నాయి కానీ ఆ గోర్లు అనేది ఎట్లా గుచ్చుకుంటున్నాయి తెలుసా, అమ్మో సూదుల్లానే ఉంటున్నాయి ఆ గోర్లు అయితే అవిటివి అయితే. అదిగో పైన కూర్చొని ఆడుతున్నాయి, పైన కూర్చొని ఆడుతూ ఉంటాయి, గుచ్చుకుంటుంటాయి అసలుకైతే. ఎట్లా ఆడుతున్నాయి చూడగా, వాళ్ళకి ఏం ఆడుకోవాలో తెలియదు, వాళ్ళని ఎట్లా ఆడిపియాలో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు వాళ్ళే వాళ్ళు ముగ్గురు. అదిగో గోర్లు చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయి. అదిగో ఆడుతూనే ఉంటాయి ఏదో ఒకటి, వాళ్ళ తోకలు వీళ్ళ తోకలు, వాళ్ళు వాళ్ళు ఆడుకోవడమే, చెవు పట్టి వీకడము, తోక పట్టి వీకడము, వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడమే. అదిగో ఎట్లా ఉన్నాయి చూడండి, ఎట్లా ఆడుతున్నాయి, భలే ముద్దు వస్తున్నాయి. ఏందో గీకుతుంది అది పూడు, ఆ ఓలేదో కూడిపేసేటట్టుగా ఆడ మట్టి ఉన్నట్టుగా ఇట్లా గూడు పేసినట్టుగా గుంజు గుంజుతూ ఉంటుంది గడుకోపారి. అది చూడండి ఎలా చూస్తుంది. అబ్బోబోబో ఏదో వేటాడుతున్నట్టుగా ఇట్లా ఏదో ఈ ఉరికొస్తుంటాయి వాళ్ళ మీదకి వాళ్ళ మీదకి ఎట్లా కొట్టుకుంటున్నాయి చూడండి. బాబా గోర్లు అయితే మస్తు షార్ప్, అగో అమ్మో గుచ్చుకుంటున్నాయి. అది మనం కాసేపు కూర్చున్నామంటే చాలు మనం కూర్చొనివ్వవు, ఏం కూర్చొనివ్వవు. అగో అట్లా ఎక్కుతూ ఉంటాయి. ముగ్గురు ఒకటేలాగున్నారు.
<laughs> చెక్కలు కూడా అయితే ఇట్టిట్లా అన్నామంటే వీటికి చెక్కలు కూడా అవుతుంటుంది, వెళ్ళిపోతుంటారు. కొంచెం కడుపు దగ్గర ఇట్టిట్లా రుద్దామంటే చెక్కలు కూడా అవుతట్టుంది, వెళ్ళిపోతూ ఉంటాయి. మళ్ళీ వస్తున్నాయి చూడు. అంతే, మనం కూర్చొని అవి. ఎండకి ఎండకు ఉంటాయి మంచి, ఎంత ఎండ కొట్టని ఎండకే కూర్చుంటాయి అవి. వీటికి ఎందుకు ఉబ్బరం ఉండదో ఏమో, ఎండ కావాలి మొత్తం. అదిగో మళ్ళీ వచ్చి అంతే కూర్చుంటే మళ్ళీ ఏమైనా తట్ల మీద టాయిలెట్ పోయడము, బకెట్లలో టాయిలెట్ పోయడము, ఇక ఇంతే. మన బట్టల మీద పోయడము, కొంచెం క్లాత్ కనిపిస్తుంది అలాగే వీటి మీద టాయిలెట్ పోయడం. మస్తు కొంటే ఉన్నాయి. అది మెట్లు ఎక్కుతుంటాయి, దిగుతుంటాయి. ఆ చెత్తబుట్ట పడేద్దాం వాళ్ళ కోసం పక్కన పెట్టిన చెత్తబుట్ట ఆగో అక్కడ పెట్టాల్సి వచ్చింది, అక్కడ కూడా ఉంచట్లేదు. ఆ కిటికీలో నుంచి చూస్తూ ఉంటాయి బయటకి, అక్కడ నుంచి కూర్చొని. ఇంకా నేను అందులోనే కలిసిపోయినా మెట్లల్లో. ఏమనేమో ఎండకు కూర్చుంది మంచిగా, నిద్ర వస్తుంది. ఎండ ఉంటే వాళ్ళు మంచిగా పడుకుంటాయి ఎండకి. అది టైగర్ టైగర్లు. వాళ్ళ అమ్మ అయితే మాకు వదిలిపెట్టేసింది, మంచిగా హాయిగా పడుకుంది. అక్కడక్కడ తిరిగేసి వస్తుంది, మంచి చైర్ ఎక్కుతుంది, కూర్చుంటుంది. మాకు అప్పచెప్పేసింది కథం. ఇక మీరు ఏమైనా చేసుకోండి, మీరు ఏమైనా చూసుకోండి అని. అక్కడ చూడు బట్టలు అవి ఎట్లా లాగుతున్నాయి చూడండి. బట్టలు ఉంచట్లేదు, టవల్స్ బట్టలు ఆరేసిన బట్టలు పీకుతూ ఉంటాయి, ఎక్కుతుంటాయి, డోర్లు ఎక్కుతుంటాయి, గాల్లోనే ఎగురుతుంటాయి అవి అయితే. అదిగో ఎట్లా పోతుంది మంకిలాగా. అదిగో వద్దొద్దంట, పట్టుకోవద్దు. వాళ్ళు మనల్ని పట్టుకోవచ్చు కానీ మనం వాళ్ళని పట్టుకోవద్దు. అది అగో ఫో చైర్లు ఎక్కడం, అవి ఎక్కడం, ఇవి ఎక్కడం అంతే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.